మనం లైవ్ చూస్తున్నాం చూడండి. మీకు కెమెరాలో ఏర్పడకపోవచ్చు, మామూలుగా అయితే ఏర్పడుతుంది. వర్షం పడుతుంది చూడండి. దాదాపు ఊరు అంతటా ఉందో లేదో తెలియదు కానీ ఇటు గుడ్డెల్లపల్లి రూట్లో మాత్రం వర్షం అయితే పడుతుంది. దాదాపు ఈ వర్షం ఇంకా కొంచెం పడితే మాత్రం పత్తులకు అదేవిధంగా మక్క చేనులకు అయితే చాలా మేలు అవుతుంది. వరుణదేవుని అయితే ఈ విషయంలో మనం కరుణించిండనే చెప్పుకోవాలి. ఇప్పుడు నేనైతే మా చేనులో నుంచి అయితే లైవ్ పెడుతున్నా. మా చేను దగ్గర అయితే మంచి వర్షం పడుతుంది. అంటే ఈ వర్షం ఇంకా కొంచెం ఎక్కువగా పడితే మాత్రం మక్కకు కానీ పత్తికి కానీ అయితే యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. రైతులకు చాలా యూజ్ అయ్యే అవకాశం ఉంది. జస్ట్ ఏంటంటే నార్మల్ వరద వెళ్ళే అంత వర్షం అయితే పడతలేదు కానీ నార్మల్ వర్షం అయితే పడుతుంది. మనం లైవ్లో చూస్తున్నాం. మీకు కెమెరాకు లెన్స్కి మరి ఏర్పడుతుందా లేదా నాకు తెలియదు కానీ ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాం విజువల్స్లో చిరుజల్ల వర్షం అయితే కురుస్తుంది. ఈ చిరుజల్ల వర్షం వల్ల యూజ్ చేయకపోయినా కొంచెం భారీ చినుకులు పడితే, కొంచెం వరదెల్ల అంత వర్షం పడితే మాత్రం రైతు సోదరులకైతే ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం మనం వెలిచాల గ్రామంలో దాదాపు వర్షం స్టార్ట్ అయ్యి 5 నిమిషాలు అవుతుంది. 5 నిమిషాల నుంచి ఇటు గుడ్డెలపల్లె, మేలకుంట ప్రాంతంలో అయితే వర్షం అయితే పడుతుంది. మరి గ్రామంలో అంతటా వర్షం పడుతుందా అనేది అయితే మనకు పూర్తి సమాచారం లేదు. కొన్ని ఏరియాలో వర్షం లేదని అయితే అంటారు. ప్రస్తుతానికైతే మనం చూసే ఏరియాలో మాత్రం వర్షం అయితే పడుతుంది. ఇది భారీ వర్షం కాదు, నార్మల్ వర్షమే. ఈ వర్షం వల్ల పత్తి చేనులకు యూజ్ అయ్యే అవకాశం ఉంది. మక్కకైతే ఎందుకంటే అడువెళ్ళ దాని పదన వెళ్ళే అవకాశం లేదు. కొంచెం భారీ వర్షం పడితే మాత్రం ఖచ్చితంగా యూజ్ అయ్యే అవకాశం ఉంది. పత్తి చేనులో అయితే మనం చూస్తున్నాం, ఆకులు అయితే తడిచినాయి. కిందికి ఇంకా కింద మనకు కింది దాకా ఏరు వ్యవస్థ దాకా పోయే అవకాశం అయితే లేదు. మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం చూడండి. ఆకుల మీదకెళ్ళి చినుకులు పడుతున్నాయి కింద చూడండి. ఇలా కాకుండా కొంచెం వరద వెళ్ళే విధంగా వర్షం పడ్డప్పుడే యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకు ప్రస్తుతానికైతే వెలిచాలలో చిన్నపాటి వర్షం అయితే కురుస్తుంది. భారీ వర్షం అయితే ఏం కాదు కానీ భారీ వర్షం కురుసుగా మంచిగుండు, రైతు సోదరులకు చాలా ఉపయోగపడే విధంగా ఉండు. ఇది ఒక నార్మల్ వర్షమే. మనం ఇంకా వర్షం కొట్టాలని అయితే మనమైతే కోరుకుందాం. ముఖ్యంగా నాకైతే మక్క చేను అయితే నా ఎదురుగా బిజినెస్లో కనబడుతుంది నా చేను. దానికి వాటర్ వేసిన కానీ వాటర్ ఇప్పుడు వర్షం కొంచెం హెవీగా కొడితే మాత్రం ఇలాంటి వాటర్ అవసరం లేదు. కనీసం ఇలానే ఒక 1 అవర్ కొట్టినా కానీ కొంచెం యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకు ఇప్పటికే 5 నిమిషాలు అవుతుంది వర్షం స్టార్ట్ అయ్యి. మనకి ఇంకా భారీ ఎత్తున వర్షం కురవాలని కోరుకుందాం. ఎందుకంటే ఇప్పుడు నేనున్న ఇప్పుడు చెట్టు కింద ఉన్నా ఇక్కడ కనీసం చినుకులు పడే అవకాశం వస్తలేదు మనకు. దట్టమైన మేఘాలు అయితే ఏం లేవు మొత్తం.
ఇది ఫ్రెండ్స్, వెలిచాల గ్రామంలో ప్రస్తుతం వర్షం అయితే పడుతుంది. చిరుజల్ల వర్షం అయితే పడుతుంది. భారీ వర్షం అయితే నమోదు కాలే. ఎక్స్క్లూజివ్గా మీకోసం అయితే నేను ఈ విజువల్స్ అందిస్తున్నా. Thank you so much, friends. వెలిచాలలో అంతటా వర్షం ఉందా అని మనకు తెలియదు. అంతటా లేదనుకుంటా. చిన్న చేరు ఏరియాలో వర్షం లేదు. మనకు పూర్తి స్థాయిలో వర్షం అయితే ఊరు మొత్తం భారీ వర్షం కురవాలని అయితే మనం కోరుకోవాలి. భారీ వర్షం కురవడం ద్వారానే దాదాపు అన్నదాతలకైతే ఈజీ అయ్యే విధంగా ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్, ఎక్స్క్లూజివ్గా వెలిచాల నుంచి మీకోసం వర్షం కురుస్తున్న విజువల్స్ చూపిస్తున్నాం. Thank you so much.